ఆశా వర్కర్లు అంగన్వాడీ వాళ్ళకు వేధింపులు ఎలా ఉన్నాయంటే, మీరు అర్జెంటుగా రాజీనామా చేస్తారా ఉద్యోగాల నుంచి, లేకపోతే మేమే మిమ్మల్ని తీసే విధంగా ప్రయత్నాలు చేయమంటారా అంటే వేధింపుల ద్వారా, ఇంకోటి ఇంకోటి రకరకాల ఇంకో వేదిక ద్వారా. ఇది అంగన్వాడీ వాళ్ళకి ఆశా వర్కర్లతో పాటు రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్ట్ బేసిస్ మీద ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఇది ఇబ్బందికర వాతావరణం అయితే ప్రజెంట్ అయితే ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో కానీ అంతకుముందు 10-15 ఏళ్ళ నుంచి ఒక ప్రభుత్వ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ వర్కర్లుగా పనిచేస్తున్న వీళ్ళందరికీ ఒక్కసారిగా చిక్కులు వచ్చి పడినట్టుంది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళకి ఇంకా టైం బాండ్ ఉన్నా కూడా వాళ్ళని నడి మధ్యలో అర్ధాంతరంగా తీసేపిచ్చి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తుల్ని చేర్చే విధంగా రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీ నాయకులు అనేవాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా అంగన్వాడీ ఆశా వర్కర్లకి ఇది ఒక పెద్ద తలనొప్పి అయిపోయింది. Because ఆ ఇంటి దగ్గర ఉన్నటువంటి ఎవరినైనా తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎవరు వాళ్ళ వాళ్ళని ఎవరినైనా తీసుకొచ్చి చేర్పియాలనే ఆశతోటి పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు తీసే విధంగా, అంటే వేధించి తీసే విధంగా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. లేటెస్ట్గా పుట్టపర్తిలోని ఏదైతే ఒక పల్లెటూరులో అంగన్వాడీ కార్యకర్తను వేధించి మీరు వెళ్తారా వెళ్ళరా ఐదంటే చివరికి ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేసుకుంది. పురుగుల మందు తాగి లైవ్ వీడియో పోస్ట్ చేసేసింది. ఇట్లా అంటే ఆమెను కాపాడినందుకు ఇంకో మహిళ వెళ్తే పక్కన ఉన్న అంగన్వాడీ ఆమెను కాపాడదామని వెళ్తే వెంటనే ఈ టీడీపీ నాయకులు వచ్చి ఆమెను నువ్వు ఎట్లా కాపాడతావు ఐదు అని చెప్పి ఆమె చీరలాగి సెల్ ఫోన్ లాక్కున్నారు పుట్టపర్తి నియోజకవర్గంలో. ఇది ఎలా జరిగిందంటే వెంట వెంటనే ఈ ఇష్యూ అనేది ఒక్కసారి రాష్ట్ర వ్యాప్తంగా పాకిపోయింది. వెంటనే ఇంకొక ఇష్యూ బయటకు వచ్చేసింది. విజయనగరం ప్రాంతంలో, విజయనగరం జిల్లాలో ఒక అంగన్వాడీ కార్యకర్త రాజీనామా చేయలేదు ఐదు అనే కారణంతో ఆమెని వేధింపులు ఏ విధంగా చేసేసారంటే ఆమె ఫోన్లకి నూడు వీడియోలు పెట్టడం, ఆమెను వేధించే విధంగా సెల్ ఫోన్లో ఎట్లా పడితే అట్లా బూతులు పెట్టేసి ఇంకా లం భాషలతో తిట్టుకోవడం, అసలు అది చాలా నీచంగా ఉంది. ఆ ఆడియో క్లిప్ బయటకు వచ్చాక ఒక రకంగా అంగన్వాడీ ఆశా వర్కర్లకి ఆత్మగౌరవం అనేది చంపేసే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ మీద బ్లాక్ మార్క్ అనేది ఒకటి ఏర్పాటు చేస్తూ ఉన్నారు గ్రామాల్లో. ఇది మంచి పద్ధతి అయితే కాదు ఖచ్చితంగా. Because అంగన్వాడీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో సమ్మెకి వెళ్ళారు, దాదాపు 2 నెలల వరకు చేశారు. ఆ సిపిఐ సిపిఎం ఏజెంట్లతో కలిసేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎలక్షన్ ముందర ఇది అతిపెద్ద తలనొప్పి పెట్టారు. ఇప్పుడు వాళ్ళు కొత్త ప్రభుత్వం వచ్చాక వీళ్ళకి ఉద్యోగాల మీద క్వశ్చన్ మార్క్ ఏర్పడటంతో వాళ్ళకి నిజంగా ఇది ఒక పెద్ద తలనొప్పి అనిపిస్తుంది. అప్పుడే నయంరా బాబు అని వీళ్ళకి కూడా ఆలోచించినా కూడా వాళ్ళకి పెద్ద ఇబ్బంది అయితే ఉండదు. ఎందుకంటే అప్పుడే నయం కాదా వాళ్ళకి జాబులు ఉంటే. ఇప్పుడు తీసేస్తారా వెళ్ళిపోతారా అర్థంగా నయమయ్యే స్థితిలో ఉన్నారు వాళ్ళు. ఇంత ప్రభుత్వం ఏర్పడిన కొత్తలోనే చిలకలూరుపేటలో ఒక అంగన్వాడీ కార్యకర్త ఇట్లాగ వేధింపులకు గురైతే ఆమె మందు అదే ఆమె కూడా ఆత్మహత్య ప్రయత్నం చేస్తే అప్పుడు రాష్ట్ర అంగన్వాడీ కార్యకర్త కార్యకర్తల సంక్షేమ సంఘం అధ్యక్షురాలు ఎవరు ఉన్నారు. ఆమె వచ్చి పరామర్శించి మమ్మల్ని కానీ వేధిస్తే మేము ఉద్యమం బాట పడతాం, మాతో తమాషొద్దు అది అని చెప్పి ఆమె హెచ్చరించింది. ఆగినాయా? మళ్ళీ జరుగుతూనే ఉన్నాయి, మళ్ళీ జరుగుతూ ఉన్నాయి. అంటే ప్రతి గ్రామంలో అంగన్వాడీ కార్యకర్తలు కానీ ఆశా వర్కర్లు కానీ ఎవరైనా పనిచేసే వాళ్ళు ఉంటే వాళ్ళని తీసేసే విధంగా తీసేపిచ్చి పూర్తి స్థాయిలో కొత్త వ్యక్తులను పెట్టుకోవడానికి అయితే ప్రయత్నాలు అయితే చేసుకుంటారు. అది ఏ పార్టీ వచ్చినా జరుగుతుంది అంటానికి మాత్రం నాకైతే పెద్దగా 2019లో జరిగిందని అయితే నాకైతే అనిపించలేదు. Because ఎందుకంటే చేసేవాళ్ళని చేయని మనం ఎందుకు ఇబ్బంది పెడతాం అనేటట్టు ఉన్నారు. ఇప్పుడు లేటెస్ట్ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చేళ్ళు ఒక్కసారిగా వైసీపీయా టీడీపీయా అనేది వాళ్ళకి వాళ్ళు పెంచుకొని మాకు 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 అనేది ముందే వాళ్ళే పనిచేసుకుంటున్నారు తెలుగుదేశం వాళ్ళు. ఇది అప్పటిదాకా పనిచేసిన వాళ్ళు, 15 ఏళ్ళ నుంచి పనిచేసిన వాళ్ళు, 10 ఏళ్ళ నుంచి పనిచేసిన వాళ్ళు బాధపడిపోతూ ఉన్నారు.